సో ఇన్స్టాగ్రామ్లో స్టోరీ చూశారు కదా, సారాని అయితే ఫ్రీ అడాప్షన్ ఇచ్చేస్తున్నాం అనమాట. సో అందరూ అయితే నన్ను తిడుతున్నారు, ఎందుకు ఇచ్చేస్తున్నారు, సింహ సారా కలిసి ఉంటారు, వాళ్ళని వేరు చేయొద్దు, మళ్ళీ వాళ్ళు ఫీల్ అవుతారు, ఏడుస్తారు, బెంగ పెట్టుకుంటుంది. అమ్మో చాలా కామెంట్స్ వచ్చినాయి చూశాను. అండ్ నా నిజంగానే ఇచ్చేస్తున్నా కూడా ఎంత ఫీల్ అవ్వనేమో, అంత బాధ వేసింది మీ కామెంట్స్ చూసి. సో ఏంటంటే జస్ట్ ప్రాంక్ అనమాట. ఎప్పుడూ సింహ సారా మీద ప్రాంక్ చేస్తే ఏం బాగుంటుంది అని చెప్పి ఈసారి మీ మీద ప్రాంక్ చేసామన్నమాట. ఏం కాదు, నిజంగా అయితే సారాని ఇవ్వట్లేదు అనమాట, అసలు ఫీల్ అవ్వకండి. సారా ఎక్కడికి వెళ్దు, సింబతోనే ఉంటుంది ఉన్నన్ని రోజులు. సో అంతే. ఇప్పుడు వరకు సింబగాడికి ఎక్కువ ఫ్యాన్స్ ఉన్నారనుకున్నాను, బట్ కాదు, సారా కూడా ఈక్వల్గా ఉన్నారనమాట. అసలు ఇంతమంది రియాక్ట్ అయ్యారు సారాని అడాప్షన్కి ఇస్తున్నామంటే, అసలు సారా కూడా ఫేమస్ అయిపోయింది. సో అయ్యో నిజంగా అనుకుని నాకు ఇంకా కమెంట్స్ వస్తూనే ఉన్నాయి, ఎందుకు ఇచ్చేస్తున్నారు అక్క అని చెప్పి. సో ఇవ్వట్లేదు. నాకు తెలిసి వీడియో చూస్తే మరి ఖచ్చితంగా నన్ను తిట్టుకుంటారు, ఏంటి మాతో ప్రాంక్ ఏంటి అని చెప్పి. జస్ట్ ఫర్ ఫన్, ఎవరు సీరియస్గా తీసుకోవద్దు, అంతే, ఇంకేం చెప్పను. ఇంకో మా బుడ్డోడు చూసారు ఎంత క్యూట్ ఉన్నాడో, వీడిని అడాప్ట్ చేసుకోవచ్చు కదా. సింబా అని బుడ్డోడు చాలా బాగా ఆడుకుంటారనమాట. సరే బుడ్డోడిని ఆడించు, వెల్ హాయ్ చెప్పు సారా. అడాప్షన్కి ఇవ్వను, హాయ్ చెప్పు. సరే ఇచ్చేద్దాం నిన్ను అడాప్షన్కి. ఓకే బుడ్డోడు బాయ్ చెప్పు అందరికీ, బాయ్ ఫ్రెండ్స్. ఇక మా బుడ్డోడు సారా అయితే ఆడుకుంటున్నారు. సో సారా అడాప్షన్ పక్కన పెడితే మా బుడ్డోడిని అయితే అడాప్షన్కి ఇస్తాము. అండ్ నేను చెప్తున్నాను కదా, భీమవరంలో దగ్గరగా ఉన్న వాళ్ళు లేదా భీమవరంలో ఉన్న వాళ్ళు వచ్చి తీసుకెళ్ళండి. అండ్ నేను ఇవ్వడానికి అయితే కుదరదు, నాకు ఎగ్జామ్స్ ఉంటాయి, వర్క్స్ ఉంటాయి. సో అందరూ చాలా దూరము ఊర్లు వాళ్ళు అడుగుతున్నారు, అంత దూరం తీసుకెళ్ళి ఇవ్వాలంటే కష్టం. సో మీరు వచ్చి తీసుకెళ్ళాలనుకుంటే తీసుకెళ్ళండి. అండ్ మా బుడ్డోడు చాలా టాలెంటెడ్ పర్సన్, వాళ్ళ అమ్మలాగా.